హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. పూజగదికి సంబంధించిన కొన్ని ప్రత్యేక వాస్తు నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లోకి దేవతలను ఆహ్వానించవచ్చు. అలాగే పూజగదిలో మన జీవితాన్ని నాశనం చేస్తాయట. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంట్లో పూజగది ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈశాన్య దిశను శివుని ప్రదేశంగా భావిస్తారు. కాబట్టి ఈశాన్య దిశను శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈశాన్య దిశలో పూజగదిని నిర్మించడం కుదరదని వారు పడమర దిక్కున పూజగదిని నిర్మించుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిశలో మాత్రం పూజగది ఉంచకూడదు. దక్షిణ దిక్కును పూర్వీకుల దిక్కుగా పరిగణిస్తారు. పూజగదిలో ఉండాల్సిన ముఖ్యమైన వస్తువులు నెమలి ఈక. నెమలి ఈకలను పూజగదిలో పెట్టుకుంటే ఎంతో మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈకలు పూజగదిలో ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరాలి. దేవుడికి ఇలా సేవ ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కూడా నెమలి పింఛంతో సేవ చేస్తారు. కాబట్టి నెమలి పింఛాన్ని పూజగదిలో తప్పకుండా ఉంచండి. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పూజగదిలో ఉంచకూడదు. పంచముఖ ఆంజనేయుని ఫోటోని ఇంటి గుమ్మం ముందు కానీ ఇంటి అరుగులో కానీ పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరికి చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. హిందూ మతంలో తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి. అలాగే పసుపు కలిపిన అక్షింతలు పూజగదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజగదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు.
ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగితో చేసిన ఏ వస్తువునైనా ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. పూజ గదిలో రాగి చెంబు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. రాగి చెంబు నిండా నీళ్లు నింపి పూజ గదిలో ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పకుండా నెరవేరుస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెప్పేవారట. అలాగే చాలామంది మహిళలు నైటీలు వేసుకొని పూజలు చేస్తారు. స్త్రీలు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. ఇంట్లో స్త్రీలు పూజలు చేయాలంటే ఖచ్చితంగా చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. స్త్రీలు చీర కట్టుకొని పూజ చేసుకుంటే ఆ పూజకు 1000 రెట్ల ఫలితం ఉంటుందట. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవుని పటాలు ఏమిటంటే శివపార్వతుల కుటుంబం పటం, ఏనుగు బొమ్మలతో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం, అలాగే శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటం. ఈ మూడు దేవుని పటాలు మీ పూజ గదిలో తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. ఇక దీపారాధన చేసేటప్పుడు మనం వేసే వత్తుల సంఖ్యను బట్టి కూడా తగిన ఫలితాలుంటాయి. 2 వత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే 3 వత్తుల దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగాలంటే 4 వత్తుల దీపం పెడితే చాలా మంచిది. సంపదల కోసం 5 వత్తులను వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలంటే 6 వత్తుల దీపం శ్రేయస్కరం అని పండితులు చెప్తున్నారు. కుంకుమను దేవతలకు శక్తి ఉంది. కుంకుమ అంటే దేవతలకు చాలా ఇష్టం కాబట్టి స్త్రీలు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు కుంకుమ పెట్టుకుంటే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కరించి 7 ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకి ఫలితం ఉంటుంది. రోజు పూజ చేయలేని వారు ఒక్క సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. దేవతలకు కూడా శివుడే దేవుడు కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టే. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది.
ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుందని, శివుని ఆశీర్వాదం లభిస్తుందని శివపురాణం చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పూజ గది పాలరాతితో ఉండకూడదు. మీరు చేసే పూజకి ఉత్తమమైన ఫలితాలను పొందడం కోసం చెక్కతో చేసిన పూజ గదినే నిర్మించుకోండి. పూజా మందిరాన్ని పడక గది కానీ వంటగదిలో కానీ ఉండకూడదు. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేస్తే మంచిది. మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. నీళ్లతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు. మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది మీ భర్తకి కూడా మంచిది కాదని పండితులు చెప్తున్నారు. పూజ గదిలో త్రిశూలం ఉండకూడదు. అలాగే దేవుడి క్యాలెండర్ను పూజ గదిలో ఉంచకూడదు. పూజ గదిలో శివలింగం కూడా ఉండకూడదు. ఒకవేళ ఈ పూజ గదిలో శివలింగం ఉంటే శివలింగానికి రోజు అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.